నమస్తే, welcome to iDream. అది లెక్క. ఏపీ సీఎం వైఎస్ జగన్ చరిష్మా ఏ పాటితో గురువారం మరోసారి ప్రపంచానికి తెలిసింది. సీఎం పుట్టినరోజు నాడు సోషల్ మీడియా వేదికగా ప్రపంచవ్యాప్తంగా అభినందనల వెల్లువతో శుభాకాంక్షలు రికార్డులు సృష్టించాయి. హెచ్బిడి వైఎస్ జగన్ పేరుతో ఏర్పాటు చేసిన హ్యాష్ ట్యాగ్ ద్వారా ట్విట్టర్ వేదికగా మూడున్నర లక్షల మందికి పైగా శుభాకాంక్షలు తెలపడం ద్వారా ఇండియా ట్రెండింగ్లో తొలి స్థానంలో నిలిచింది.
క్షేమమే అభివృద్ధి అంటున్నాడు జగనే, మళ్ళీ రావాలంటూ జనమే అంటున్నారు. జగన్ కోసం జనం, జనం కోసం.
ప్రపంచవ్యాప్తంగా వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా పద్దెనిమిది పాయింట్ ఒకటి కోట్ల మందికి పైగా విష్ చేసినట్టు ట్విట్టర్లో గణాంకాలు పేర్కొంటున్నాయి. ప్రపంచవ్యాప్తంగా డంకీ, సలార్ వంటి సినిమాలు విడుదలవుతున్న సమయంలో ఒక రాజకీయ పార్టీ అధినేత పుట్టినరోజు ఇంత ట్రెండింగ్ కావడం నిజంగా విశేషమే అంటున్నారు. రెండు గంటల పాటు ట్విట్టర్ ఇండియా సర్వర్ షట్డౌన్ అయినప్పటికీ ఈ స్థాయిలో ట్వీట్లు రావడం గమనార్హం. అమెరికా, బ్రిటన్, ఆస్ట్రేలియా వంటి దేశాల నుంచి పోస్టులు వెల్లువెత్తాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా ఐదో స్థానంలో, ఆసియాలో ఐదో స్థానంలో హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అని ట్రెండింగ్లో నిలిచింది. ప్రధాని నరేంద్ర మోడీ, ప్రతిపక్ష నేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్తో పాటు కేంద్ర మంత్రులు, పలువురు ప్రముఖులు వైఎస్ జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. సీఎం జగన్ యాభై ఐదు నెలల పాలనలో రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధిని కళ్ళకు కట్టినట్టు చూపేలా రూపొందించిన ఫోటోను వైసీపీ సోషల్ మీడియాలో విడుదల చేసింది. ఒకవైపు పచ్చని పొలాలు, ప్రాజెక్టుల నిర్మాణంతో పాటు కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తయారైన ప్రభుత్వ పాఠశాలలు, గ్రామ సచివాలయాలు, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్, రైతు భరోసా కేంద్రాలతో ఈ ఫోటో ఆకర్షణీయంగా ఉందంటున్నారు. సోషల్ మీడియాలో ఈ చిత్రం వైరల్ అవుతుంది ఇప్పుడు.
క్షేమమే అభివృద్ధి అంటున్నాడు జగనే, మళ్ళీ రావాలంటూ జనమే అంటున్నారు. జగన్ కోసం జనం, జనం కోసం.
సింగరేణి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ చేతులెత్తేసింది. వరుసగా రెండుసార్లు సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో గెలిచిన గులాబీ పార్టీ అనుబంధ సంస్థ టీబీజీకేఎస్ పోటీ నుంచి తప్పుకోవాలని కేసీఆర్ ఆదేశాలు జారీ చేశారు. దాంతో పార్టీ నిర్ణయంపై టీబీజీకేఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కార్మిక నేతలు మూకుమ్మడి రాజీనామాలు చేయటం మొదలుపెట్టారు. వారంతా కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. అలాంటి అసంతృప్తి నేతలంతా హైదరాబాద్లో మీటింగ్ పెట్టుకోవటం ప్రాధాన్యత సంతరించుకుంది.
సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో రెండుసార్లు గెలిచిన బీజేకేఎస్. తాజా ఎన్నికలకు దూరమైన బీఆర్ఎస్ అనుబంధ సంఘం. సింగరేణి కార్మికుల గుర్తింపు సంఘం ఎన్నికల్లో రెండుసార్లు వరుస విజయాలు సాధించిన ఘనత బీఆర్ఎస్ అనుబంధ సంస్థ అయిన టీబీజీకేఎస్ది. ఆ రెండుసార్లు బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది. అయితే తెలంగాణ ఏర్పాటు తర్వాత మూడోసారి జరిగిన ఎన్నికల్లో ఓడిపోవడంతో సింగరేణి ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ చేతులెత్తేసింది. పోటీ నుంచి తప్పుకోవాలని పార్టీ అనుబంధ సంస్థ టీబీజీకేఎస్ నేతలకు కేసీఆర్ ఆదేశాలు జారీ చేశారు. అయితే పార్టీ నిర్ణయంపై టీబీజీకేఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టీబీజీకేఎస్కు కార్మిక నేతలు మూకాముడిగా రాజీనామాలు చేస్తున్నారు. వారంతా ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్లో చేరాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఇవాళ హైదరాబాదులో అసంతృప్త నేతలు సమావేశం నిర్వహించి ఆ మేరకు నిర్ణయం తీసుకున్నారంట. కాంగ్రెస్ అనుబంధ సంస్థ అయిన ఐఎన్టీయూసీలో వారి చేరాక ఇక లాంఛనమే అంటున్నారు. ఆ క్రమంలో సింగరేణి ఎన్నికల్లో పోటీ చేయకూడదని కేసీఆర్ తీసుకున్న నిర్ణయం ఆత్మహత్య సదృశ్యమైందంటున్నారు. ఉద్యమం నుంచి పుట్టిన సంఘాన్ని పోటీ చేయొద్దని ఆదేశించడం బాధాకరమని టీబీజీకేఎస్ నేతలు పేర్కొంటున్నారు. ఇప్పటికే సింగరేణిలో ఈ నెల ఇరవై ఏడున గుర్తింపు సంఘం ఎన్నికలకు లైన్ క్లియర్ అయింది. ప్రభుత్వాలు యాజమాన్యం అడ్డుకుందామని ప్రయత్నించినా వాటి కుయుక్తులు పనిచేయలేదు. కేంద్ర లేబర్ కమిషనర్ ఎన్నికల తేదీని ప్రకటించగా నామినేషనల్ ప్రక్రియ గుర్తులు కేటాయింపు పూర్తయింది. కార్మిక సంఘాలు తమ ప్రచారాన్ని ముమ్మరం చేస్తున్నాయి. ఇంతలో కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇంధన కార్యదర్శి ఎన్నికల నిలుపుదలకు కోర్టులో మధ్యంతర పిటిషన్ వేశారు. కానీ ఆ పిటిషన్ను కొట్టివేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. దీంతో కార్మిక సంఘాలు, కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సింగరేణి గుర్తింపు ఎన్నికల గడువు ముగిసి సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ యాజమాన్యం ఎన్నికల కార్యాచరణ చేపట్టలేదు. గత ప్రభుత్వ అండదండలతో పలుమార్లు వాయిదా వేస్తూ కాలయాపన చేస్తూ వచ్చింది. ఎన్నికలు జరపాలని కార్మిక సంఘాలు ముక్త కంఠంతో కోరినప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో విధిలేని పరిస్థితుల్లో ఏఐటియుసి హైకోర్టుని ఆశ్రయించడంతో ఎన్నికల నిర్వహించక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు సింగరేణి ఎన్నికల నగారా మోగడం, బీఆర్ఎస్ అనుబంధ కార్మిక సంఘం టీబీజీకేఎస్ పోటీ నుంచి తప్పుకోవడం హాట్ టాపిక్గా మారాయి. మరి చూడాలి ఈసారి సింగరేణి కార్మికులు ఎవరికి గుర్తింపునిస్తారు.
తెలంగాణలో నూతనంగా ఏర్పాటైన కాంగ్రెస్ సర్కార్ ఆదాయ వనరులు పెంచుకునే పనిలో పడింది. ఆరు గ్యారంటీల హామీలతో పవర్లోకి వచ్చిన కాంగ్రెస్ వాటి అమలుకు ఆర్థిక పరిస్థితిని సమీక్షించుకుంటోంది. ఆ క్రమంలో గత ప్రభుత్వం మిగిల్చిన అప్పులను హైలైట్ చేసే ప్రయత్నం చేస్తోంది. దానికి సంబంధించి వాదోపవాదాలు ఎలా ఉన్నా ఆదాయాన్ని సమకూర్చుకొని హామీలు నెరవేర్చకపోతే బదనామయ్యేది కాంగ్రెస్ సర్కారే. అందుకే ప్రభుత్వ పెద్దలు ఇప్పుడు ట్రాఫిక్ చలాన్ల బకాయిలపై దృష్టి సారిస్తున్నారట. బకాయిలు వసూలు చేయడానికి ట్రాఫిక్ చలానాలపై మరోమారు రాయితీ ప్రకటించనున్నారట.
ట్రాఫిక్ నిబంధనలపై కఠినంగా వ్యవహరించిన గత సర్కారు ప్రతి వాహనంపై ఒకటో అరో ట్రాఫిక్ చలాన్లు. తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ట్రాఫిక్ చలాన్ల రూపంలో ఆదాయ సమీకరణాలు కఠినంగా వ్యవహరించిందన్న వాదన ఉంది. దానికి తగ్గట్టే దాదాపు ప్రతి వాహనంపై ఒకటో అరో ట్రాఫిక్ చలాన్లు రిజిస్ట్రేషన్ అవుతూనే వచ్చాయి. సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా పెట్టుబడులు పెరిగి పారిశ్రామిక ఇతరితర రంగాల అభివృద్ధి జరుగుతూ ఉంటే ఆదాయం పెరుగుతుంది. దానికి ప్రభుత్వ పెద్ద ఎత్తున కసరత్తు చేస్తుంటారు. అయితే అలాంటి ఎక్సర్సైజ్ లేకుండా ప్రభుత్వానికి ఆదాయం సమకూర్చే వాటిలో జనం కట్టే వివిధ ట్యాక్సులతో పాటు మద్యం, ట్రాఫిక్ చలాన్లు వంటివి ముందు వరుసలో ఉంటాయి. ప్రస్తుతం తెలంగాణ లక్షల కోట్ల అప్పుల్లో కూరుకుపోయి ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వానికైనా ఆదాయ వనరులు పెంచుకోవడం తప్పనిసరే. ఆ క్రమంలో ఆరు గ్యారంటీ హామీలు వెంటనే అమలు చేస్తామన్న కాంగ్రెస్ సర్కారు ఇప్పుడు ఫైనాన్షియల్ సపోర్ట్ ఎంతో అవసరం. అందులో భాగంగానే ఆదాయ సమీకరణకు రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ట్రాఫిక్ చలానాలు వసూలు చేసేందుకు పోలీస్ శాఖ మరోమారు సన్నద్ధమవుతుంది. ఇందుకు మరోసారి భారీగా రాయితీలు ఇవ్వాలని అధికారుల్ని భావిస్తున్నారంట. గత ఏడాది ఇలా రాయితీ ప్రకటించడంతో ఏకంగా మూడు వందల కోట్ల రూపాయల వరకు చలానాల రుసుము వసూలయ్యింది. ఇదే తరహాలో మరోమారు రాయితీలు ఇవ్వాలని అధికారులు నిర్ణయించారంట. దీనికి సంబంధించిన ఉత్తర్వులు త్వరలోనే వెలువడనున్నాయంటున్నారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై పోలీసులు చలానాలు విధిస్తారు. హైదరాబాద్ నగరంలోని మూడు కమిషనరేట్లతో పాటు రాష్ట్రంలోని ఇతర కమిషనరేట్లు, జిల్లా ప్రధాన కార్యాలయాలు మొదలు చిన్న తరహా పట్టణాల్లోనూ చలానాలు విధిస్తుంటారు. సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి రావడం, ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో ఉల్లంఘనలకు పాల్పడే వారిని గుర్తించి చలానాలు విధించడం సులభమైంది. అయితే చాలామంది చలానాలను చెల్లించడం లేదు. పోలీసులు తనిఖీలు నిర్వహించి వాహనం నెంబర్ ఆధారంగా దానిపై ఉన్న చలానాలను పరిశీలించినప్పుడు మాత్రమే పెండింగ్లో ఉన్నట్టు బయటపడుతుంది. ఒక్కొక్క వాహనంపై పదుల సంఖ్యలో చలానాలు పెండింగ్లో ఉంటున్నాయి. రెండు వేల ఇరవై రెండు మార్చి ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలో రెండు పాయింట్ నాలుగు కోట్ల చలానాలు పెండింగ్లో ఉన్నాయి. వీటిని తగ్గించుకోవాలన్న ఉద్దేశంతో గత ఏడాది ప్రత్యేక రాయితీ ప్రకటించారు. ద్విచక్ర వాహనాలకైతే డెబ్బై ఐదు శాతం, మిగతా వాటికి యాభై శాతం రాయితీ ఇచ్చారు. దీనికి అనూహ్య స్పందన వచ్చింది. కేవలం నలభై ఐదు రోజుల వ్యవధిలో మూడు వందల కోట్ల వరకు వసూలయ్యాయి. దాదాపు అరవై ఐదు శాతం చలానాలు చెల్లించారు. ఆ గడువు ముగియడంతో మళ్లీ పెండింగ్ చలానాలు భారం పెరిగిపోతుందంట. గత నెలాఖరుకు చలానాల సంఖ్య మళ్లీ రెండు కోట్లకు చేరుకుంటుందని అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో చలానా రుసుము వసూలుకు మరోమారు రాయితీ ప్రకటించాలని నిర్ణయించారంట. నిర్ణీత వ్యవధిలో చలానాలు చెల్లించే వారికి ఈ రాయితీ వర్తిస్తుందంటున్నారు. ఈ డిస్కౌంట్ ఆప్షన్ పూర్తిగా వర్కౌట్ అయ్యి పెండింగ్లో అన్ని చలానాల రుసుములు వసూలు చేయడమే సర్కార్ ఉద్దేశంగా కనిపిస్తుంది. ఏదేమైనా అది జరిగితే చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అన్నట్టు ప్రభుత్వానికి ఎంతో కొంత ఆదాయం లభిస్తుంది కదా.
చెరుకు తీపిని పంచుతుంది, కానీ అదే చెరుకు రైతులకు మాత్రం చేదును మిగులుస్తోంది. ఒకప్పుడు ఉజ్వలంగా వెలిగిన కార్ఖానా ఇప్పుడు బోసిపోయింది. చెరుకు సాగు చేసిన వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. జీవనోపాధి కోల్పోయిన ఉద్యోగుల పరిస్థితి దయనీయంగా మారింది. ఇదంతా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ మూతపడటం వలన నెలకొన్న దుస్థితి. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేటలోని సదరు షుగర్ ఫ్యాక్టరీని తెరిపించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం అడుగులు వేస్తోంది. దాంతో ఈ ప్రాంతంలోని రైతులు, కార్మికుల్లో మరోసారి ఆశలు చిగురిస్తున్నాయి. అసలు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడటానికి కారణమేంటి? ఉమ్మడి కరీంనగర్ జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేట గ్రామంలో నిజాంల కాలంలో షుగర్ ఫ్యాక్టరీ స్థాపించారు. అప్పటి నుంచి ఈ ఫ్యాక్టరీ విజయవంతంగా నడిచింది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మాత్రమే కాకుండా నిజామాబాద్ జిల్లాలో కూడా ఎక్కడ చూసినా చెరుకు రైతులు, చెరుకు ఆధారిత కూలీలు కనిపిస్తుండేవారు. ఆ ఫ్యాక్టరీలో సుమారు రెండు వందల మంది కార్మికులు పనిచేసేవారు.
ఫ్యాక్టరీ చుట్టుపక్కల ప్రాంతాల్లో వేలాది మంది రైతులు చెరుకును పండించి ఈ ఫ్యాక్టరీలో అమ్ముకునేవారు. దాంతో ఆర్థికంగా ఈ ప్రాంత ప్రజలు బాగా ఎదిగారు. అయితే రెండు వేల పదిహేను డిసెంబర్ ఇరవై రెండున చెరుకు ఫ్యాక్టరీని అనూహ్యంగా మూసివేశారు. అప్పటి నుంచి ఫ్యాక్టరీ తెరిపించాలని చెరుకు రైతులు చేయని ఉద్యమం లేదు, పడని పాట్లు లేవు. ఈ ప్రాంతంలో సీజన్లో చెరుకు ఫ్యాక్టరీ తెరిచి ఉన్నప్పుడు దాదాపు పదివేల ఎకరాల్లో చెరుకు సాగు చేసేవారు. రైతులతో పాటు ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారు లక్ష మంది ఈ ఫ్యాక్టరీపై ఆధారపడి జీవించేవారు. అలా నడుస్తున్న ఫ్యాక్టరీ మూసివేతతో వారందరి బతుకులు రోడ్డున పడ్డాయి. ఆ క్రమంలో రైతులే ఫ్యాక్టరీ నడిపించుకోవాలని, ప్రభుత్వ వాటాతో ఫ్యాక్టరీ నడిపిస్తామని పాలకులు చెప్పినప్పటికీ ఏదీ కార్యరూపం దాల్చలేదు. ఫ్యాక్టరీ మూతపడడంతో రైతులు చెరుకు పంట సాగుపై ఆసక్తి తగ్గించారు. ఇప్పుడు ఈ ప్రాంతంలో రెండు వేల ఎకరాల్లో చెరుకు సాగు అవ్వటమే గగనంగా మారింది. రెండు వేల పదహారు నుండి చెరుకు రైతులు కర్మాగారం తెరిపించాలని ఎన్నో ఆందోళనలు నిర్వహించారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు వంద రోజుల్లో ఫ్యాక్టరీ తెరిపిస్తామని నేతలు హామీ ఇచ్చినప్పటికీ ఫ్యాక్టరీ తాళాలు మాత్రం తెరుచుకోలేదు. ఆ తర్వాత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో ప్రభుత్వం ఫ్యాక్టరీ నడిపించకపోతే తామే స్వయంగా నడిపిస్తామని బీజేపీ నేతలు ప్రకటనలు అయితే చేశారు. కానీ అవి కూడా కార్యరూపం దాల్చలేదు. ఆ ఎఫెక్ట్తో ప్రతి సీజన్లో సాగు తగ్గుతూ వచ్చింది. గత ఎన్నికల్లో చక్కెర కర్మాగారం తెరిపించాలని చెరుకు రైతులు గ్రామ గ్రామాన తిరుగుతూ ఉద్యమం చేపట్టారు. అయితే రాజకీయ పక్షాలు హామీలు అయితే ఇచ్చాయి, కానీ అవి అమలుకు నోచుకోలేదు. పలుసార్లు కోరుట్ల, మెట్టుపల్లి, జగిత్యాల ప్రాంతాల్లో రైతులు ధర్నాలు, రాస్తారోకులు నిర్వహించినా పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. దాంతో పండించిన అంతో ఇంతో చెరుకును ఆ ప్రాంత రైతులు వ్యయ ప్రయాసలకు ఓర్చి కామారెడ్డిలోని గాయత్రి చెరుకు ఫ్యాక్టరీకి తరలించాల్సి వస్తోంది. ఫ్యాక్టరీ తెరుచుకోకపోవడంతో రైతులు, కార్మికులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తోంది. వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక ఈ షుగర్ ఫ్యాక్టరీపై దృష్టి సారించినట్లు చెప్తున్నారు. ఈ ఫ్యాక్టరీ ప్రస్తుత పరిస్థితులపై సర్కారు సమీక్షా సమావేశాన్ని నిర్వహించింది. స్థానిక ఎమ్మెల్యే జీవన్ రెడ్డి కూడా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ సందర్శించి రైతులకు భరోసా కల్పించారు. దీంతో త్వరలో ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరణపై రైతుల్లో తిరిగి ఆశలు చిగురిస్తున్నాయి. మరి కాంగ్రెస్ సర్కారైనా వారి బతుకుల్లో తీపి నింపుతుందో లేదో చూడాలి.
ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ వేలాది మంది ఉద్యోగులకు ఉపాధి కల్పించడం కాదు, లక్షలాది మంది రైతులకు ఆదాయాన్ని సమకూర్చినటువంటి గొప్ప చక్కెర కర్మాగారం. ఈ చక్కెర కర్మాగారం మూతపడి ఇప్పటికి ఎనిమిదేళ్ళు అవుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం గెలిచిన వంద రోజుల్లోనే మళ్లీ తెరిపిస్తామని హామీ ఇచ్చినప్పటికీ అది అమలుకు నోచుకోలేదు. అయితే ప్రస్తుతం కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తెరిపించేందుకు ప్రయత్నాలు చేస్తుంది, ఈ దిశగా కూడా అడుగులు వేస్తుంది. సో ఈ అంశంపై మాట్లాడేందుకు జగిత్యాల జిల్లా ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ మనం ఉన్నాం. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. సో దీని గత చరిత్ర ఏంటి, అసలు ఇది ఎందుకు మూతపడింది, ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలపైన వారికి ఉన్నటువంటి ఆశలు ఏంటి, వారి మాటలు తెలుసుకుందాం. చెప్పండి, ఏదైతే ఈ ముఖ్యంగా ఈ ఫ్యాక్టరీ మూతపడడానికి గల కారణాలు ఏంటి?
ఈ ఫ్యాక్టరీ రెండు వేల ఒకటి రెండులో అప్పుడు ఈ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో అప్పుడు షుగర్ ఫ్యాక్టరీలన్నీ లాస్లు ఉన్నాయి, వాటర్ లేవు అని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తామని చెప్పిన విషయంలో గోకరాజు గంగరాజుకు యాభై ఒక్క శాతం, గవర్నమెంట్కు ఫార్టీ నైన్ పర్సెంట్తోని అప్పుడు అయింది, ప్రైవేటీకరణ అయింది. టోటల్గా డక్కన్ షుగర్స్ అని వాళ్ళ మేనేజ్మెంట్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళు బాగానే నడిపిండ్రు, రైతులను కూడా సంతోషంగా ఉన్నాం, ఓకే. రెండు వేల పద్నాలుగులో వీళ్ళు అధికారంలోకి రాకముందు మేనిఫెస్టోలో మేము గవర్నమెంట్ వచ్చిన వంద రోజుల లోపలనే ఫ్యాక్టరీని స్వాధీనం చేసుకుంటామని నడుస్తున్న ఫ్యాక్టరీని రెండు వేల పదిహేనులో మూసేసిండ్రు, లే ఆఫ్. అప్పటి నుండి మేము వివిధ రకాలుగా పోరాటాలు చేస్తూనే ఉన్నాం. అయితే ఈ ప్రాంతంలో చెరుకుతోనే డెవలప్మెంట్ అనేది అందరికీ తెలుసు. మేము ప్రతి ఎలక్షన్స్ ముందల ప్రతి నాయకుడు వచ్చినప్పుడు కానీ, ఆ కవిత గారు ఎంపీ గెలిచినప్పుడు కానీ, అరవింద్ గారు ఎంపీ గెలిచినప్పుడు కానీ వాళ్ళు ఏవైతే మాటలు ఇచ్చారో ఎవరు కూడా మాటలు కేవలం రేవంత్ రెడ్డి గారు ఈ షుగర్ ఫ్యాక్టరీని సందర్శిస్తా అని వచ్చి ఇక్కడ నిద్ర చేసి ఇవాళ అధికారంలోకి వచ్చినాక మాకు షుగర్ ఫ్యాక్టరీ నడిపిస్తా అని మొన్న మండలిలో ప్రకటన చేసిన తర్వాత మేము రేవంత్ రెడ్డి గారికి, జీవన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాకు షుగర్ ఫ్యాక్టరీ నడుస్తుంది అనేది అయితే ఇప్పుడు ఈ ప్రాంత రైతులకు మాకు ఒక నమ్మకం అయితే ఏర్పడ్డది.
అంటే ఈ ఫ్యాక్టరీని తిరిగి తెరిపించేందుకు మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏంటి? సో ఇప్పుడు వస్తాం అంటే మీకు ఈ ప్రభుత్వం నుంచి వస్తున్న సానుకూలంగా వచ్చినటువంటి అంశాలు ఏంటి?
మేము ప్రయత్నం అనేది ఒక ప్రయత్నం కాదు, ప్రతి నాయకుని కలిసి ప్రతి ఎన్నో రకరకాల ధర్నాలు చేసి ఇక్కడ రైతులు వందల రోజులు, అంటే ఒక రోజే కాకుండా రెండు అసెంబ్లీ ముట్టడి కానీ మూడు నాలుగు సార్లు అంటే అసెంబ్లీ ముట్టడి, జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముట్టడి, ఎన్నో రకాల వినప వినతి పత్రాలు కలెక్టర్కు వచ్చిన ప్రతి మంత్రికి, కవిత గారికి, ఎంతమందికి ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా మొరపెట్టుకున్నా ఎన్ని ఉద్యమాలు చేసినా అంటే గత ప్రభుత్వం పట్టించుకోలే. ఏదైతే మొన్న ఈ మన ఇప్పుడున్న కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి ఏవైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, ఎన్నికల కంటే ముందు మొన్న మార్చిలో ఏదైతే ఇక్కడనే పాదయాత్ర హాత్ హాత్ జోడో యాత్రలో వచ్చి ఇదే గేటు ముంగట రైతులకు భరోసా ఇచ్చిండ్రు. ఏదైతే మేము వచ్చే ప్రభుత్వం మాదే వస్తుంది, ఒక ఇది వచ్చినాక ఒక ఆరు నెలలు వన్ సంవత్సరం లోపల ఫ్యాక్టరీ నడిచే విధంగా మేము నడిపిస్తామనే మాట ఇచ్చిండ్రు. దాంట్లో భాగంగానే మొన్న ఏదైతే మొన్న మండలిలో జీవన్ రెడ్డి గారు దీని మీద ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారి సానుకూలంగానే మాట్లాడడం మొన్న పేపర్లో కూడా వచ్చింది, చూసినాం. ఖచ్చితంగా ఇది ప్రభుత్వమే ఏదన్నా ఒకటి చేసి నడిపిస్తుంది, అంటే నడిపే విధంగా మేము ఖచ్చితంగా మూడు ఫ్యాక్టరీని చాలు చేస్తామని ఒప్పుకోవడం జరిగింది. అదే దా- దానివల్ల రైతులందరూ హర్షిస్తున్నాం. ఇటు రేవంత్ రెడ్డి కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, నరసింహారావు గారు కూడా గతంలో చాలా వరకు వాళ్ళు కూడా వారు కూడా ఎన్నో పోరాటాలు చేసిన పాపం దురదృష్టవశాత్తు వాళ్ళు మొన్న ఓడిపోయినారు. ఓడిపోయిన వాళ్ళు కూడా ఈ ఫ్యాక్టరీ గురించి చాలా వరకు పోరాటం చేసి చేసి వాళ్ళు మొన్న ఓడిపోవడం మా దురదృష్టం. వాళ్ళు కూడా అంటుండ్రు ఏదైనా ఉన్నా కానీ మేము మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర కలిసి ఇక్కడ మా ప్రాంతంలో జీవన్ రెడ్డి కానీ నరసింహారావు కానీ వీళ్ళందరూ కలిసి మరి మరొకసారి పోయి పూర్తి దీని మీద ఏదైనా కమిటీ వేసి, కమిటీ అయితే ఏ విధంగా అయితే ప్రైవేటీ నడిపించడమా లేకపోతే ప్రభుత్వం నడిపించడం అనే దాని మీద కమిటీ వేసి దాంట్లో మంత్రులతోనే ఇస్తామన్నారు. మంత్రులు కానీ జీవన్ రెడ్డి గారు కానీ ఇప్పుడున్న నరసింహారావు గారు కానీ వీళ్ళందరూ ఉండి ఖచ్చితంగా నడుస్తుందని ఆశిస్తున్నాం. దాదాపు ఇక్కడ ఇది నడిస్తే ఒక లక్ష కుటుంబాలకు ఉపాధి ఉంటుంది. దీన్ని ఖచ్చితంగా నడిపి ప్రభుత్వం నడుస్తుందని ఆశిస్తాం. ఎందుకంటే కార్మికులే కాకుండా కార్మికులతో పాటు రైతులే కాకుండా రైతులతో పాటు కార్మికులు, కూలీలు, ఇక్కడ లారీ ట్రాన్స్పోర్టు, రకరకాల బిజినెస్లు పెరుగుతాయి. ఒక రెండు వందల కోట్ల టర్న్ ఓవర్ అయితే మన ఈ ప్రాంతానికి ఖచ్చితంగా ఫ్యాక్టరీ నడుస్తుందని ఆశిస్తున్నాం. ఖచ్చితంగా నడుస్తుంది.
ఓకే, ఈ ఫ్యాక్టరీ మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతమంది ఉపాధి లభించేది? అదేవిధంగా ఇటు ఉద్యోగులు కావచ్చు లేకపోతే రైతులు కావచ్చు, సో ఎంతమంది దీనిపైన ఆధారపడి ఉండారు?
అంటే ఇది ఈ ఫ్యాక్టరీ నడిస్తే కనీసం ఒక పదివేల ఎకరాలు చెరుకు అవసరం ఉంటుంది. ఆ పదివేల ఎకరాల సాగు చేసేటప్పటికి అంటే వర్షాకాలం పొలాలు పని చేసుకుంటాం, ఎండాకాలం చెరుకు సాగు పని ఉంటుంది. అంటే కూలీలకు సంవత్సరం మెల్లా పని దొరుకుతుంది. అంటే ఇప్పుడు కూలీలకి పని లేదు వాస్తవంగా, ఎందుకంటే పొలాలు వేస్తున్నాం, ఏదో పొలాలు వేసిన కొన్ని రోజులే పని దొరుకుతుంది వాళ్ళకు. చెరుకు ఉంటే ఎండాకాలం పని దొరుకుతుంది, వర్షాకాలం పని దొరుకుతుంది కూలీలకు. ఇక చెరుకు దీని మీద లేబర్ ఇప్పుడు కనీసం ఒక నాలుగు వేల కుటుంబాలు చెరుకు కొట్టే లేబరే బతుకుతారు. పదివేల కుటుంబాలు దాదాపు రైతు కుటుంబాలు చెరుకు పండించి బతుకుతాయి. అంటే కార్మికులేమో దాదాపు ఒక ఐదు వందల మంది కార్మికులకు అవసరం పడతారు, సీజనల్ అన్సీజనల్ అని. అంటే రెండు రకాల ఉంటుంది ఎంప్లాయీస్. అంటే టోటల్ పర్మనెంట్ ఒక రెండు వందల మంది అయితే ఉపాధి దొరుకుతుంది, పర్మనెంట్ వర్కర్స్. టెంపరవరీగా ఒక మూడు మూడు వందల మందికి పని దొరుకుతుంది ఫ్యాక్టరీ నడిచినప్పుడు. ఈ పద్ధతిలో ఇక్కడ లాభం జరుగుతుంది. ఇప్పుడు మేము ఇక్కడ పండించిన చెరుకు రా మెటీరియల్ ఉంది, లక్ష ఇరవై వేల టన్నులు ఉంది. లక్ష ఇరవై వేలు మేము కామారెడ్డి పంపిస్తే ఆరు ఆరు కోట్లు అవుతుంది మాకు ఖర్చు. మేము ఆరు కోట్లు నష్టపోతున్నాం. ఇక్కడ ఫ్యాక్టరీ నడిస్తే మాకు లాభం కదా.
ఓకే, అంటే ఈ ఫ్యాక్టరీ ఉత్పత్తి సామర్థ్యం ఎంత, ఇక్కడ నుంచి ఎక్కడికి ఎగుమతులు అవుతుంటాయి?
ఫ్యాక్టరీ సామర్థ్యం కనీసం మూడు లక్షల నుంచి నాలుగు లక్షల టన్నులు ఇది సామర్థ్యం ఉంటుంది. అంటే డైలీ రెండు వేల ఐదు వందల టన్నుల మెట్రిక్ టన్నుల క్రషింగ్ కెపాసిటీ. అంటే ఉత్పత్తి కూడా షుగర్ ఉత్పత్తి కూడా అంతే సమాన నిష్పత్తిలో జరుగుతుంది. అంటే లెవెన్ పర్సెంట్ వచ్చినప్పటికీ మళ్ళీ ఈ షుగర్ అది దీన్ని ఎట్లుంటుంది అంటే ఈ రేటు షుగర్ పర్సంటేజ్ మీద ఆధారపడి ఉంటుంది. షుగర్ పర్సంటేజ్ ఇక్కడ ఎక్కువ వస్తుంది, ఎందుకంటే ఇది ఇది మన రికవరీ జోన్, రికవరీ జోన్ అంటే సూర్యుడు నిటారుగా ఎక్కడైతే పోతాడో అక్కడ చెరుకు కూడా తీపి ఉంటుంది, ఎక్కువ తీపి ఉండి షుగర్ కూడా ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది. మన దగ్గర ఇప్పుడు నూట ఇరవై ఒక టన్నుకు నూట ఇరవై టన్నులు వెళ్తుంది. ఆ కిలో ఒక టన్ను చెరుకు నూట ఇరవై కిలోల చక్కెర వెళ్తుంది. దాంతో రైతుకు ఇరవై కిలోల అడిషనల్ మాకు పైసలు వస్తాయి. అంటే దీంతో చాలా లాభం రైతుకు. ఇది మొద్దు పంట. ఇక్కడ మళ్ళా రాళ్ళ వాన ఒక నెల రోజులు దీన్ని ఇడిచిపెట్టి ఎటు రైతు ఎటైనా వెసులుబాటు ఉంటుంది, ఎటన్నా వెళ్ళిపోవచ్చు. ఒక పదిహేను రోజులు ఇడిచిపెట్టి వెళ్ళిపోయినా నష్టం ఉండదు. ఇది గడ్డి లాంటి విత్తనం పంట. దీంతో అది మళ్ళీ మాకు ఖచ్చితమైన ఖచ్చితమైన దిగుబడి అనేది మా అంచనా.
అన్ని తుఫాన్లు వచ్చినాయి ఇంకా.
ఇప్పుడు మన రాష్ట్రములనే రాష్ట్రంలో కాదు, ఇక్కడ ఒక హెక్టారుకు వంద టన్నుల సరాసరి దిగుబడి ఉంది ఇక్కడ.
తుఫాన్లలో.
అంటే దాంత అంటే వేరే దగ్గర ఇట్లా ఉండదు. ఇప్పుడు కామారెడ్డిలో నడుస్తుంది ఫ్యాక్టరీ, వాళ్ళకు అది వాళ్ళు ఎంత ఉంటుంది అంటే సరాసరి అరవై టన్నులు డెబ్బై టన్నులు ఉంటుంది. మన దగ్గర వంద టన్నులు ఉంది హెక్టార్కు.
అంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం దీన్ని తెరిపించేందుకు ప్రయత్నాలు చేస్తుంది, సమీక్ష సమావేశాలు నిర్వహిస్తుంది అనేటువంటి ఒక వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో దీనిపైన మీ స్పందన?
నిజమే సార్, మాకు కూడా తెలిసింది. ఈ ఈ రెండు మూడు రోజులలోనే ఐఏఎస్ ఆఫీసర్లతోని ఒక కమిటీ వేసి మంత్రివర్గ ఉపసంఘం కూడా ఏర్పాటు చేస్తున్నారట. మాకు గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారి ద్వారా తెలిసింది. అలాగే ఇక్కడ ఉన్న రైతు నాయకులను కూడా అందులో భాగస్వామ్యం చేసి సాధ్యాసాధ్యాల మీద ఈ పది పన్నెండు రోజులలోనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది సార్.
ఓకే, ఇది మొత్తానికైతే గత వైభవంగా ఒక వెలుగు వెలిగినటువంటి ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ బంద్ కావటం వల్ల ఇక్కడ రైతులే కాదు చాలా మంది ఉద్యోగులు కూడా తమ ఉపాధి కోల్పోయారు. సో మొత్తంగా ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని మళ్ళీ తెరిపించేందుకు కూడా అడుగులు వేసినటువంటి నేపథ్యంలో ఇక్కడ రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మొత్తానికి ఎన్నో ఏళ్లుగా ఈ ఫ్యాక్టరీని తెరిపించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఒక్కొక్కటిగా ముందుకు పడుతున్నట్లు తెలుస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫ్యాక్టరీపై దృష్టి సారించి తిరిగి తెరిపించేందుకు ప్రయత్నాలు చేస్తుందని స్థానికంగా రైతులు ఆశాభావంతో ఉన్నారు. వారి ఆశలు నిజం కావాలని ఆశిద్దాం. సాధారణంగా ఐదేళ్లు అధికారంలో ఉన్న ఏ ప్రభుత్వమైనా మళ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో పడుతుంటాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న పార్టీలైన ప్రజాకర్షక పథకాలతో ఎన్నికలకు సిద్ధమవుతుంటాయి. అయితే రానున్న ఎన్నికలకు సంబంధించి కేంద్రంలోని బీజేపీ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న విధానాలు సామాన్యులకు భారంగా మారుతూ అసౌకర్యానికి గురిచేస్తుండటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం కేంద్ర పరిధిలోని రైల్వే శాఖ తీసుకుంటున్న నిర్ణయాలు ఆ కోవలోనే ఉన్నాయంటున్నారు.
ఆదాయార్జనే పరమావధిగా రైల్వే శాఖ కార్యాచరణ. సాధారణ మధ్యతరగతి ప్రయాణికులకు అందించే సేవల్లో కోత. ఆదాయ అర్జనే పరమావధిగా కార్యాచరణ అమలు చేస్తున్న రైల్వే సాధారణ మధ్యతరగతి ప్రయాణికులకు అందించే సేవల్లో కోత పెడుతుండడం సామాన్య ప్రయాణికుల ఆగ్రహానికి గురవుతుంది. పాసెంజర్ రైళ్లను ఎక్స్ప్రెస్, ప్రత్యేక రైలుగా మార్చి ఎక్స్ప్రెస్కు ఛార్జీలు వసూలు చేస్తూ వారిపై భారం పెంచుతుంది. మరోవైపు ఐసీఎఫ్ బోగీల స్థానంలో సౌకర్యవంతమైన ఎల్హెచ్బి బోగీలు ఏర్పాటు చేస్తున్నామని చెబుతూ స్లీపర్ బోగీల సంఖ్యను తగ్గించేస్తుంది. గతంలో దాదాపు అన్ని రైళ్లకు పదికి పైగా స్లీపర్ బోగీలుండేవి. ఇప్పుడు అలాంటి రైళ్లను వేళ్లపైన లెక్క పెట్టవచ్చు. డెబ్బై శాతం రైళ్లలో స్లీపర్ బోగీలు కేవలం మూడు నుంచి ఐదు వరకు మాత్రమే ఉన్నాయి. దాంతో అత్యంత రద్దీగా ఉండే రైళ్లలో ఈ బోగీలు సరిపడక నిత్యం ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ప్రయాణం సాగిస్తున్నారు. తాజాగా విశాఖ చేరుకున్న రైలు నంబర్ ఒకటి రెండు ఎనిమిది మూడు తొమ్మిది హవేడా చెన్నై మెయిల్ ఎక్స్ప్రెస్ను పరిశీలించగా ప్రయాణికుల అవస్థలు వర్ణాతీతంగా పస్పులమయ్యాయి. ఈ రైలుకు మొత్తం ఇరవై రెండు బోగీలుండగా అందులో పద్నాలుగు ఏసీ బోగీలు దర్శనమివ్వడం గమనార్హం. మిగిలిన ఎనిమిది బోగీల్లో మూడు స్లీపర్, ఒకటి పోస్టల్ డిపార్ట్మెంట్, ఒకటి ప్యాంట్రీ కార్, ఒకటి జనరేటర్ కమ్ గార్డ్ బోగీ, ఒకటి జనరల్, మరొకటి దివ్యాంగులు కమ్ పార్సెల్కు కేటాయించారు. అంటే దాదాపు పదిహేడు వందల కిలోమీటర్లు నడిచే ఈ రైలు సాధారణ మధ్య తరగతి ప్రయాణికులకు కేటాయించిన బోగీల సంఖ్య కేవలం నాలుగు మాత్రమే. దీన్ని బట్టి రైల్వే ప్రాధాన్యమేమిటో అర్థమవుతుంది. అలాగే కోరమండల్ మేల్ ఎక్స్ప్రెస్లకు ఉన్న ఐదు స్లీపర్ బోగీలను మూడుకు కుదించి వాటి స్థానంలో రెండు థర్డ్ ఏసీ ఎకనామీ బోగీలను అందుబాటులోకి తీసుకొచ్చారు. దీంతో స్లీపర్ బోగీల్లో బెర్తలు లభించక జనరల్ బోగీల్లో కాలు పెట్టడానికి అవకాశం లేని పరిస్థితుల్లో ప్రయాణికులు ఆ బోగీల్లోకి ఎక్కడంతో అవి కిక్కిరిసిపోతున్నాయి. లేటెస్ట్గా విశాఖ చేరుకున్న మెయిల్ రైల్లో కనీసం అడుగు పెట్టడానికి ఖాళీ లేకపోవడంతో వంద మంది పైగా ప్రయాణికులు స్టేషన్లోనే ఉండిపోయారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ప్రయాణం అత్యవసరమైన మరికొంతమంది కిక్కిరిసిన బోగీల్లోనే ఒంటి కాలిపై నిలబడి ఫుట్బోర్డులపై ప్రమాదకరంగా ప్రయాణం సాగించాల్సి వచ్చింది. ఈ పరిమాణాలతో సామాన్య జనం కేంద్రంపై ఆగ్రహంతో రగిలిపోతున్నారు. మరి ఇప్పటికే పెట్రో ఉత్పత్తుల ధరల పెంపు, జీఎస్టీ అది ఇది అంటూ సామాన్యుడి నడ్డి.